Hi friends, welcome to UFJ channel. Friends, మీరు కనుక SSC GD రైల్వేలో RPF, NTPC Group D, ALP technician and అగ్నివీర్లో army, navy, air force ఇలా దేనికి ప్రిపేర్ అవుతున్నా కానీ మనకి UFJ app నుండి ఈసారి అమేజింగ్ ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ దసరా ఫెస్టివల్ సందర్భంగా మనము 9 డేస్ గా ఆఫర్ అయితే ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ 12th date నా దసరా ఉంది కాబట్టి అప్పటి వరకు మీకు ఆఫర్ అయితే ఉంటుంది. ఇందులో 2 వేస్ ఉంటాయి అన్నట్టు. ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి ఏంటంటే ఎవరైతే స్టార్టింగ్ లో 390 మెంబర్స్ పర్చేజ్ చేస్తారో వాళ్ళకి ఈ యొక్క ఆఫర్ ఉంటుంది అన్నట్టు. ఆఫర్ వచ్చేసి ఏంటంటే 3 మంత్స్ కి జస్ట్ 999 రూపీస్ కి మీకు కోర్స్ అయితే ప్రతిదీ అయితే మీకు అవైలబుల్ గా ఉంటుంది. 6 మంత్స్ కోర్స్ కావాలనుకుంటే 1499 రూపీస్ అయితే ఉంటుంది. జస్ట్ వ్యాలిడిటీ మాత్రమే డిఫరెన్స్, కంటెంట్ అంతా సేమే ఉంటుంది. మన దాంట్లో ఇంత ముందుకు జాయిన్ అయిపోయిన ప్రతి ఒక్క స్టూడెంట్స్ కి అమేజింగ్ కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అందులో మనకి మాక్సిమం మీకు 100లో 90% మంది మనకి యాప్ నుంచి కోర్సు తీసుకొని జాబ్ వచ్చిన వాళ్ళే ఉంటారు. కావాలంటే మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే అడిగి చూడండి, తెలుసుకోండి. ఖచ్చితంగా UFJ app లో కంటెంట్ ఎలా ఉంటుంది ఏంటని ప్రతిదీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే కోర్సు తీసుకోండి. డెమో క్లాసెస్ కావాలంటే మనకి యూట్యూబ్ లో ఉంటాయి. ప్రతిరోజు కూడా లైవ్ సెషన్స్ కండక్ట్ చేస్తున్నాం, అక్కడ మీరు వినొచ్చు క్లియర్ గా. అక్కడ ఏదైతే విన్నారో సేమ్ అంతకంటే డబుల్ గా త్రిబుల్ గా మనమైతే బెస్ట్ కంటెంట్ జీరో నుంచి హీరోలా మీకు నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అయ్యేంతలా మనం కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనం మన యాప్ ఎలా ఉంటుందని చెప్పేసి నేను చాలాసార్లు చెప్పడం కూడా కాదు, మన రిజల్టే చెప్తుంది. చాలా సార్లు మన యొక్క యాప్ నుండి ప్రతి నోటిఫికేషన్ లో కూడా 100% రిజల్ట్ తీసుకొస్తున్నాం మనం. ఓకేనా? అది ఒకసారి మీరు గమనించండి. మన దగ్గర ఉన్నటువంటి కంటెంట్ లో ప్రతిదీ బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వెళ్తారు. ఫస్ట్ థింగ్, మ్యాథ్స్ రాని స్టూడెంట్స్ కి స్పెషల్ క్లాసెస్ ప్రొవైడ్ చేస్తాము. దాంతో పాటుగా మీకు ప్రతిదీ కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్ లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏ క్లాస్ జరుగుతుందో వాటికి సంబంధించిన మెటీరియల్స్ ఉంటాయి. అండ్ ప్రతిదీ చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్, ఇలా ప్రతిదీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా జాబ్ సాధించాలనుకుంటే UFJ app లో కోర్సు తీసుకో, ఇప్పటి నుంచే నీ యొక్క ప్రిపరేషన్ మొదలుపెట్టు, 100% జాబ్ గెటిన్ అయిపోతావు, అందులో డౌటే లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. SSC GDలో 40,000కు పైగా ఉద్యోగాలు వచ్చేసాయి మనకు. ఇంకా పోస్టులు అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు, చెప్పలేము, ఇంక్రీజ్ అవుతాయి కూడా. మాక్సిమం రైల్వేలో ప్రతి ఒక్క నోటిఫికేషన్ లో పోస్టులు ఇంక్రీజ్ అయిపోయినాయి. ఈసారి ఖచ్చితంగా జాబ్ సాధించాలనే నీ లక్ష్యం కనుక ఉంటే 100% ఇప్పటి నుంచి ఒక షెడ్యూల్ వేసి ఆ షెడ్యూల్ పరంగా ప్రతిదీ ఫాలో అవ్వు. మేము చెప్పిన విధంగా మీరు చేసి 100% జాబ్ వస్తుంది అన్నట్టు. ఎందుకంటే టైం ఉంది ఇప్పటి నుంచి కాబట్టి నేను చెప్పిన షెడ్యూల్ ఫాలో అవుతే గెటిన్ అవుతారని చెప్తున్నాను. అదే నువ్వు ఏదో 1 month 2 months before prepare అవుతానంటే వచ్చేసారి ఇలా జాబ్ కావాలి అది అంటే 1 month 2 months prepare అయితే జాబ్ అయితే గెటిన్ అయ్యే అవకాశం చాలా ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. ఎందుకంటే నువ్వు మనం ఏముందో తెలుసుకోవడానికి నీ టైం సరిపోదు అన్నట్టు. ఇప్పటి నుంచి ఏంటంటే పర్ఫెక్ట్ టైమింగ్ ఉంది, నువ్వు అసలు ఇప్పటివరకు ఏం చదవకపోయినా కానీ ఇప్పటి నుంచి చదివేసి. అండ్ ఆఫ్లైన్ కోచింగ్ రావాలనుకున్న వాళ్ళకి SSC GD కావచ్చు, మీకు రైల్వే కావచ్చు, వీటికి సంబంధించిన స్పెషల్ బ్యాచెస్ రన్ అవుతున్నాయి. ఈ యొక్క అక్టోబర్ 15th date నుండి న్యూ బ్యాచెస్ అయితే తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. అంటే దసరా అయిపోయిన నెక్స్ట్ డే నుంచి మీకు అయితే న్యూ బ్యాచెస్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే మన దగ్గర రెగ్యులర్ గా గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ కేరింగ్ ఉంటుంది అన్నట్టు.
అండ్ రెగ్యులర్ గా మనకు ఇచ్చేటువంటి షెడ్యూల్ ఫాలో అవుతూ ఉంటుంది. అండ్ మన దగ్గర రెసిడెన్షియల్ బ్యాచ్ ఉంది. హాస్టల్ ఒకే దగ్గర, క్లాసెస్ ఒకే దగ్గర, పక్కన గ్రౌండ్, మెస్ అన్ని ఒకే దగ్గర ఉంటాయి అన్నట్టు. మీరు ఎక్కడికి దూరం వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఒక టార్గెట్ వేసుకుని ఈసారి ఖచ్చితంగా జాబ్ కొట్టాలని ఫిక్స్ అయిపోయిన వాళ్ళు ఆఫ్లైన్ కోచింగ్ వచ్చేసేయచ్చు. అండ్ ఫీజ్ స్ట్రక్చర్ కానీ ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. కోచింగ్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. అండ్ ఆఫర్ అనేది ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా లిమిటెడ్ టైం అయితే ఉండడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Thank you friends, thank for watching, all the best.